శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు ఎంతగానో ప్రయోజనకరమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. దీర్ఘకాలికంగా ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక ఖర్చుల అంశంలో చూసినట్లయితే గనుక మీరు రేపటి రోజున ఖర్చుల పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండండి. మీ యొక్క ఆర్థిక వృద్ధికి అదైతే దోహదపడుతుంది. కుంభరాశి వాళ్లకు మీ సమీప బంధువు ఒకరు మీ ఇంటికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీరైతే కొంత ప్రిపేర్డ్గా ఉండండి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్లకు చక్కటి అవకాశం ఉండబోతూ ఉంది. విదేశీ ప్రయాణం చేయాలని అనుకునే వాళ్లకు మీ ప్రయత్నాలు కూడా రేపటి రోజున ఫలించే విధంగా కనిపిస్తోంది. ఉద్యోగం కోసం కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, మీకైతే ఉండేటటువంటి అడ్డంకులు అనేవి తొలగిపోతాయి. సమయం అనేది అనుకూలంగా మారుతుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున డబ్బు అనేది సమయానికే మీ చేతికి వస్తుంది. అదేవిధంగా ఆగిపోయిన పనులను మీరైతే పూర్తి చేస్తారు. తద్వారా మీరు ధనాన్ని పొందుతారు. దీనివలన మీకు అప్పులను తీర్చివేసే సూచనలుంటాయి. ఖర్చులు తగ్గిపోతాయి. వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్లకు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆటంకాలు తొలగిపోతాయి. ముఖ్యంగా కుంభరాశి వాళ్లకు రేపటి రోజున చెడు అలవాట్లకు, చెడు స్నేహితులకు మీరైతే దూరంగా ఉండండి. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు రేపటి రోజున అనుకూలంగానే ఉంటుంది. మీరు కోరుకున్న విధంగానే మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనులలో కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఇక చేయలేను అనుకునే పనులను మీరైతే రేపటి రోజున పూర్తి చేస్తారు. ఇలా అవుతుందని మాత్రం అస్సలు అనుకోరు. ఇక వ్యాపార పరంగా మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అనుకున్న విధంగా లాభాలు అనేవి పొందుతారు. ఆర్థిక పరంగా మీకు చాలా అనుకూలంగా మారుతుంది. దీంతో పాటుగా మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా సమయానికే మీ చేతికి అందుతాయి. ఇక కాంట్రాక్ట్ పరమైనటువంటి వ్యాపారులకు, వ్యవసాయం చేస్తున్న రైతులకు, రాజకీయ నాయకులకు, ఇతర రంగాల వాళ్ళందరికీ కూడా రేపటి రోజు అనేది అనుకూలంగానే ఉంటుంది. ఇక ప్రేమ జీవితం కూడా రేపటి రోజున రంగులమయంగా మారుతుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున జీవిత భాగస్వామితో కూడా అనుబంధం పెరుగుతుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. రేపటి రోజున మీరు ఏ పనిలోనైనా ఎంత బాగా ప్రయత్నం చేస్తే మీకు అంత ఉత్తమమైనటువంటి జీవితం అనేది పొందుతారు. భోగభాగ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. లక్ష్యం చేరువలోనే కనిపిస్తోంది. మీరు మీ లక్ష్యాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టకూడదు. బాధ్యతలను మీరైతే సమర్థవంతంగా పూర్తి చేయాలి. ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి అయితే బయటపడతారు. ఆరోగ్యపరమైనటువంటి అంశాలలో మీరైతే శ్రద్ధ చూపడం చాలా అవసరం. అద్భుతమైన విజయం అనేది పొందటానికి సమయం అనేది చాలా దగ్గరలోనే ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున గొడవలకు తావివ్వకూడదు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఇబ్బంది కలిగించేటటువంటి వాళ్లకు మీరు దూరంగా ఉండాలి. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దూరంగా ఉండాలి. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.